లక్ష రూపాయల ఆదాయానికి మించిన ఏదైనా సరే దర్గాలు ఉర్సు చేయాలంటే ప్రభుత్వం అనుమతి తీసుకోవాలంటున్నారు. ఎందుకంటే వాళ్ళకంటే వాళ్ళు ఒప్పుకోరు.
इस वक्त में है, तो वो लोगों के साथ में आने के बाद भी वहाँ पर दोबारा ऑलरेडी काम रनिंग में है। 26 में टीडीपी हुकूमत आने के बाद से 9,810 करोड़ चिल्लरा जो है अमाउंट आकर प्रकटना करी, लेकिन उसका जो है इम्प्लीमेंट उसको
వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే 1,00,000 రూపాయలు పైబడి ఉన్న ఆదాయం ఉంటున్న దర్గాలలో కానీ ఉత్సవాలు ఎగ్జిబిషన్ జరపాలంటే వక్ఫ్ బోర్డు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని అటు జీవో కాపీని అందజేసి తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్న దర్గాలలో అనుమతులు లేకుండా ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి వక్ఫ్ బోర్డు దీనివల్ల వక్ఫ్ బోర్డుకు తీవ్ర నష్టం వాటిల్లో ప్రమాదం ఉంది. అందువల్ల వక్ఫ్ బోర్డు ఆస్తులు రక్షించాలని, అలాగే సబ్సిడీ రుణాలు, దుల్హను, ఇది ఇమాం మోజంలో జీతాలు, పెండింగ్ జీతాలు ఇవ్వాలని రాష్ట్ర మైనార్టీ మంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. షేక్ దస్తగీర్, Minority Rights Forum రాష్ట్ర అధ్యక్షుడు.
నా పేరు షేక్ మొహమ్మద్ జాకిర్ హుసేన్. నేను ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్.